Tirupati జిల్లా సత్యవేడు మండలం కన్నవరం గ్రామానికి చెందిన రవి పోలీసులను ఆశ్రయించారు. ఏటీఎంలో సహాయం చేసిన వ్యక్తి తనను మోసం చేశాడని రవి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు డీఎస్పీ రవికుమార్ సూచనలతో Satyavedu circle inspector Muralinaidu, sub inspector Ramaswamy నాయకత్వంలో మూడు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గాలింపు జరిపారు. పోలీసులు నిందితుడిని పట్టుకుని విచారణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ చంద్రశేఖర్ నాయుడు, కానిస్టేబుల్ పాల్గొన్నారు.
నిమిషాలకి మనకు కంప్లైంట్ వస్తుంది. ఈ కన్నవరం సంబంధించినటువంటి కె రవి కె రవి అనే అతను మన ఏటీఎం దగ్గరికి అమౌంట్ డ్రా చేసుకోవడానికి వస్తాడు. అతను వెనకనే ఇంకొక అతను సస్పీషియస్ పర్సన్ వచ్చి అమౌంట్ డ్రా చేసేకి సహాయం చేసి అతనితో పాటు ఉండి అతని పిన్ నెంబరు కనుక్కొని అమౌంట్ డ్రా చేయడానికి సహాయం చేస్తూ వెళ్ళేటప్పుడు కె రవి అనే ఏటీఎం ఇవ్వకుండా అతని ఏటీఎంని ఈ సస్పీషియస్ పర్సన్ తీసేసుకొని తన వద్ద ఉన్నటువంటి ఒక డూప్లికేట్ ఏటీఎంను అతనికి ఇచ్చేస్తాడు. ఆ కె రవిని అతను చూసుకోకుండా వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు ఈ సస్పీషియస్ పర్సన్ కూడా ఆ ఏటీఎం తీసుకుని వెళ్ళిపోయి టూ డేస్ తర్వాత ఆ బ్యాంక్ దగ్గర ఏటీఎం నెంబర్ చూశాడు కాబట్టి పిన్ నెంబరు టూ డేస్ తర్వాత మళ్ళీ కెనరా బ్యాంక్ వెళ్ళి మళ్ళీ ఫార్టీ థౌసండ్ అమౌంట్ కంప్లైంట్ తెలియకుండా ఫార్టీ విత్డ్రా చేసుకుంటాడు. దీని ప్రకారం మనకు కంప్లైంట్ ఇస్తాడు రవి అనే అతను. కంప్లైంట్ ఇచ్చడం వల్ల మనము స్టేట్ బ్యాంక్ వెళ్ళి ఆ ఫుటేజ్ అన్ని తీసుకోవడం వల్ల ఆ యొక్క సస్పిషన్ పర్సన్ మనం ఐడెంటిఫై చేసి మన టీం అంతా వెళ్ళి ఆ యొక్క సస్పిషన్ పర్సన్ పట్టుకోవడం జరిగింది. ఆ సస్పిషన్ పర్సన్ విచారించగా అతను తన నేరాన్ని అంగీకరించాడు. అతని యొక్క పేరు వచ్చేసి పి ముని సుబ్రహ్మణ్యం, సన్ ఆఫ్ చెంగల్రాయుడు, కందాడ గ్రామం, ఏర్పేడు. ఇతని మీద ప్రీవియస్గా కూడా గాజులమాన్యము, వడమాలపేట, కాళహస్తి టౌన్లో కేసెస్ ఉన్నాయి. ఏటీఎం మినీ స్టేట్మెంట్ తీసుకోవడానికి కానీ డబ్బులు తీసుకోవడానికి ఏజ్ ఎక్కువ ఏజ్ పర్సన్స్, ముసలోళ్ళు కానీ పిల్లలు వచ్చినప్పుడు రారా బాబు చూస్తారని చెప్పేసి పోతాడు, నటిస్తాడు, బాగా తీస్తున్నట్టు నటిస్తాడు. ఇచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే ఇంటి ఆల్రెడీ వేరే పాత ఏటీఎంలు ఉంటాయి, వెళ్ళేటప్పుడు పోతా పోతా ఆ ఏటీఎం ఇచ్చేసి వన్ ఏటీఎం చేసుకుంటాడు. వాళ్ళు చూసుకోరు పాపం, వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు వెళ్ళిపోతుంటారు. వీడు మళ్ళీ మరుసటి రోజు ఆల్రెడీ ఫార్టీ ఫార్టీ థౌసండ్ మన లిమిట్ కాబట్టి మరుసటి రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది. మరుసటి రోజు ఏం చేస్తాడంటే ఇమీడియట్గా forty thousand already pin number చూసుకుంటాడు కదా వీడు, ఫార్టీ థౌసండ్ డ్రా చేస్తాడు.
అతను.
కూడా మోసపోకూడదని చెప్పేసి ఏటీఎం దగ్గర వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఈ సస్పీషియస్ పర్సన్ ఎవరైనా హెల్ప్ చేస్తారంటే వాళ్ళు నమ్మకూడదని ఖచ్చితంగా ప్రజలు వాళ్ళ యొక్క తెలిసిన వ్యక్తులు, రిలేటివ్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ దగ్గర వెళ్ళాలి. ఎటువంటి ఏమైనా అనుమానం వచ్చి ఇమీడియట్గా వెంటనే మాకు పోలీసులు తెలిసి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.